జాతీయ lok adalat సందర్భంగా బెల్లంపల్లి కోర్టులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ప్రాంగణంలో జాతీయ lok adalat సందర్భంగా Indian Red Cross Society Mancherial Bellampalli court సిబ్బంది, బార్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. Judge J Mukesh, bar association సభ్యులు సింగతి రాజేష్, చేను రవి తదితరులు రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా జడ్జి ముఖేష్ మాట్లాడుతూ జాతీయ lok adalat కార్యక్రమం ద్వారా రాజీ తగ్గ కేసులు పరిష్కరించబడతాయని, రాజీ మార్గమే రాజమార్గమన్నారు. మనిషిలో ప్రతి మూడు నెలలకు ఒకసారి కొత్త రక్తం ఏర్పడుతుందని, రక్తదానం చేయడం వల్ల కొత్త కణాలు ఏర్పడి మనిషి ఆరోగ్యంగా, మానసికంగా ఉల్లాసంగా ఉంటారన్నారు. రక్తదానం వల్ల వచ్చిన రక్తాన్ని నిల్వ చేస్తూ అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకు రక్తాన్ని ఇచ్చి వారి జీవితాలను నిలబెట్టొచ్చన్నారు. Indian Red Cross Society Mancherial M C Surabhi Sharath మాట్లాడుతూ మంచిర్యాలలో ఎనిమిది వందలకు పైగా తలసేమియా రోగులు ఉన్నారని, వారికి ప్రతి నెల వెయ్యికి పైగా యూనిట్ల రక్తం అవసరం ఉంటుందని తెలుసుకున్న జడ్జ్ ముఖేష్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయమన్నారు. శిబిరానికి సహకరించిన కోర్టు సిబ్బంది, బార్ అసోసియేషన్ సభ్యులకు, రక్తదాతలకు Indian Red Cross Society Mancherial తరపున కృతజ్ఞతలు తెలిపారు.
జరుగుతుందండి. మొత్తం కాంపౌండబుల్ కేసెస్, సివిల్ కేసెస్ అన్నీ కూడా రాజీ పడవచ్చు. రాజీ మార్గమే రాజమార్గము. ఈ నెల ఒకటో తారీఖు నుంచి, మార్చ్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కూడా lok adalat కంటిన్యూగా మన కోర్టు ప్రిమిసెస్లో జరుగుతుందండి. ఇప్పటి వరకు రెండు వేల పైగా రెండు వేల రెండు వందల కేసులు డిస్పోజ్ జరిగినాయండి ఈ లోక్ అదాలత్లో. దానికి గాను మన ప్రాసిక్యూషన్ వారు, బార్ అసోసియేషన్ వారు, కోర్టు సిబ్బంది వారు, లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా lok adalat జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ బెల్లంపల్లి కోర్టు ప్రిమైసెస్లో అందరి సహకారంతో, డాక్టర్ గారి సహకారంతో, అలాగే బార్ వాళ్ళ సహకారంతో, పిటి గారు, కోర్టు స్టాఫ్ అందరి సహకారంతో బ్లడ్ క్యాంప్ కూడా పెట్టామండి. ఇక్కడ ఈరోజు అందరూ కూడా వచ్చి బార్ వాళ్ళు, కోర్టు స్టాఫ్, ప్రింట్ వాళ్ళు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ వాళ్ళు కూడా, పోలీస్ సిబ్బంది, పోలీస్ శాఖ వాళ్ళు అందరూ కూడా బ్లడ్ డొనేషన్స్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు కోర్ట్ కాంప్లెక్స్ ఆవరణలో జడ్జి గారి ఆధ్వర్యంలో మరియు బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో బెల్లంపల్లిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము జడ్జి గారికి మరియు బార్ కౌన్సిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Indian Red Cross Society Mancherial blood బ్యాంక్లో రక్త నిల్వలు తక్కువ ఉన్నాయని కూడా మేము గతంలో స్టేట్మెంట్, పేపర్ స్టేట్మెంట్ పరంగా కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి స్పందించి వారు పెద్ద మనసుతోటి ముందుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద క్యాంప్ ఇవ్వడం అనేది చాలా ఆ, శుభ పరిణామం. ఇలాంటి ఆ, మళ్ళీ మళ్ళీ క్యాంపులు వారు కండక్ట్ చేయాలని, ఎందుకంటే ఆ, రెడ్ క్రాస్ మంచిర్యాల బ్రాంచ్ పరిధిలో ఎనిమిది వందల పైచిలుకు తలసేమియా, సికిల్ సెల్ పేషెంట్స్ ఉన్నారు. నెలకి వెయ్యికి పైచిలుకు యూనిట్లు మాకు అవసరం ఉంది కాబట్టి దాతలందరూ ముందుకొచ్చి ఇలాంటి రక్తదాన శిబిరాలను విరివిగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సార్కి మరియు బార్ కౌన్సిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.